హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. మీరు చూస్తున్నారు మాస్టర్ టీవీ, నేను మీ విజయ్ కుమార్. ఈరోజు అన్ని దినపత్రికలలో వచ్చినటువంటి విద్యా ఉద్యోగ సమాచారం ఏముందో చూసే ప్రయత్నం అయితే చేద్దాం. సో చాలా ముఖ్యమైనటువంటి అప్డేట్స్ ఉన్నాయని చెప్పవచ్చు. సో వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. అలాగే ప్రతి ఒక్కరు కూడా వీడియోని దయచేసి లైక్ చేసి మరి ఛానల్కి కాస్త సపోర్ట్ చేయండి. tet లేకుండా DSC వేస్ట్ సమావేశంలో మాట్లాడుతున్నటువంటి ఆర్ కృష్ణయ్య, ప్రభుత్వం స్పందించకుంటే గనక 11న చలో హైదరాబాద్ చేస్తాము. సో రాజ్యసభ సభ్యుడు ఆర్ కృష్ణయ్య హెచ్చరిక చేయడం జరిగిందనమాట. సో tet లేకుండా మాకు DSC నోటిఫికేషన్ ఇవ్వడం అనేది వేస్ట్గా మరి మాట్లాడుతూ ఉన్నారు మరి are Krishnaiah sir. So TET నిర్వహించకుండా మరి DSC నిర్వహించడం ఏంటని చెప్పేసి మరి అలాంటి నోటిఫికేషన్ వృధా అని చెప్పేసి బీసీ సంక్షేమ సంఘం అధ్యక్షుడు, జాతీయ అధ్యక్షుడు, రాజ్యసభ సభ్యుడు ఆర్ కృష్ణయ్య చెప్పారు. గతంలో నిర్వహించినటువంటి మరి టెట్టులో 10% కూడా మరి 10% మంది కూడా పాస్ కాలేదన్నారు. మొదట tet నోటిఫికేషన్ ఇచ్చి తర్వాత DSC నోటిఫికేషన్ ద్వారా మరి DSC ద్వారా టీచర్ పోస్టులు భర్తీ చేసే సాంప్రదాయానికి మరి కాంగ్రెస్ ప్రభుత్వం విరుద్ధంగా వ్యవహరిస్తుందని చెప్పేసి మండిపడ్డారు అన్నమాట. 2 రోజుల్లో tet నోటిఫికేషన్ వెయ్యకపోతే రాష్ట్రంలోని స్టూడెంట్లు నిరుద్యోగులతో కలిసి ఈ నెల 11న చలో హైదరాబాద్ కార్యక్రమం చేపడతామని చెప్పేసి హెచ్చరించారనమాట. సో tet నోటిఫికేషన్ అయితే ఖచ్చితంగా కావాలి, tet వేసిన తర్వాతనే DSC పెడితే బాగుంటుందని చెప్పేసి ఆర్ కృష్ణయ్య సార్ డిమాండ్ చేస్తూ ఉన్నారు. సో 11న చలో హైదరాబాద్ పిలుపునిచ్చారనమాట. DSC అప్లికేషన్లు 6,000 దాటినాయంట. సో టీచర్ పోస్టుల భర్తీకి మరి నిర్వహించబోయేటటువంటి DSCకి రోజు రోజుకు దరఖాస్తుల సంఖ్య పెరుగుతున్నదంట. సో ఈ నెల 4న దరఖాస్తు మరి స్వీకరణ ప్రక్రియ ప్రారంభం కాగా శుక్రవారం రాత్రి వరకు అన్ని పోస్టులకు కలిపి 6,011 అప్లికేషన్లు అందాయన్నమాట. సో మొత్తంగా 6,900 మంది ఫీజు చెల్లించారు. శుక్రవారం ఒక్కరోజే దాదాపుగా మరి 1,100 మంది దరఖాస్తు చేసుకున్నారంట. ఎందుకని? శివరాత్రి ఉందని, బహుశా ఆ రోజు బాగుంటుందని మేబీ కావచ్చు. సో చాలా మంది అయితే అప్లై చేస్తున్నారంట. ఇక చూసినట్లయితే ఇప్పటికే DSC కోసం దరఖాస్తు చేసుకున్నటువంటి 1,77,000 మంది మళ్ళీ అప్లై చేయాల్సినటువంటి అవసరం లేదు. దీంతో కొత్త అభ్యర్థులు మాత్రమే దరఖాస్తు చేసుకుంటున్నారు. పోస్టులు భారీగా పెరగడం, హారిజాంటల్ రిజర్వేషన్లు అమలు చేస్తుండడంతో మరో 1.5 లక్షల మంది అప్లై చేసుకునేటటువంటి అవకాశం ఉందని అధికారులు అంచనా వేస్తున్నారు అనమాట. సో హారిజాంటల్ రిజర్వేషన్ కూడా దీనికి మరి అమలు చేస్తున్నారు కాబట్టి సో పెద్ద సంఖ్యలో మరి ఖచ్చితంగా దరఖాస్తులు వచ్చే అవకాశం ఉందన్నట్లుగా మరి అధికారులు భావిస్తున్నారు. పరేషాన్లో గురుకుల అభ్యర్థులు ఎందుకు పరేషాన్ అవుతుర్రు ఒకసారి చూద్దాం. వీళ్ళది నిజంగా చాలా పెద్ద పరేషాన్ అయిపోయింది. ఏమైందంటే హడావుడిగా సర్టిఫికేట్ల వెరిఫికేషన్ చేసేసిర్రు. సో ఇంతవరకు ఏది కూడా సరిగా పాటించలేదు గురుకుల బోర్డు అయితే. ఒకసారి వీళ్ళది చూసే ప్రయత్నం అయితే చేద్దాం.
పరేషాన్లో గురుకుల అభ్యర్థులు. సో హడావుడిగా సర్టిఫికేట్ల వెరిఫికేషన్ చేసిరు. పీడీ అభ్యర్థుల జాబితాలో అనర్హులు ఉన్నారు. సో ఆ రిలిక్విష్మెంట్ పై స్పష్టత కరువు అయిపోయింది. ఒక్కరికే 2-3 ఉద్యోగాలు ఇచ్చారు. సో వెరసి మళ్లీ తప్పని బ్యాక్లాగ్ పోస్టులు, ఇప్పటికే కోర్టు మెట్లెక్కినటువంటి పీడీ అభ్యర్థులు, మరి అయినా స్పందించని ప్రభుత్వం అండ్ ట్రిబ్. సో నిజంగా అసలు ట్రిబ్ ఒక పద్ధతి ప్రకారంగా అసలు నియామకాలు అనేది చేపట్టడం లేదు. నిజంగా జాబితాలో అనర్హులు ఉన్నారంట. సో రకరకాలైనటువంటి వాదనలు వినిపిస్తా ఉన్నాయి దీనిపైన. ఇంకొకటి, ప్రకటించని దివ్యాంగుల కోట. గత బీఆర్ఎస్ ప్రభుత్వం అన్ని ఉద్యోగాల్లో దివ్యాంగులకు 4% రిజర్వేషన్లను కల్పించింది. నిబంధనల ప్రకారం మరి దివ్యాంగుల కోట మరి ఉద్యోగానికి ఎంపికైన అభ్యర్థులకు మరోసారి నిర్వహించాల్సిన వైద్య పరీక్షలను ట్రిబ్ నిర్వహించలేదు. సర్టిఫికెట్ల వెరిఫికేషన్ రోజున దివ్యాంగ అభ్యర్థులకు 2-3 రోజుల్లో ఉస్మానియా వైద్యశాలలో మరి మెడికల్ టెస్ట్ ఉంటుందని చెప్పేసి ట్రిబ్యూ అధికారులు మరి వెల్లడించారు. కానీ అవేవి నిర్వహించకుండానే నేరుగా పీజీటీ పోస్టులకు ఎంపికైనటువంటి అభ్యర్థుల జాబితాను విడుదల చేసిందనమాట. అదీ కాక ఇటీవల డిఎల్, జిఎల్, టీజీటీ పోస్టులకు సంబంధించి ఎంపికైనటువంటి అభ్యర్థుల తుది జాబితాను ప్రకటించిన మరి దివ్యాంగుల కోటాకు సంబంధించిన అభ్యర్థుల జాబితాను మాత్రం ఇప్పటి వరకు కూడా ప్రకటించలేదు. టీజీటీ పోస్టులకు సంబంధించి కూడా ఇప్పటి వరకు మరి ఆ దివ్యాంగుల యొక్క కోటా అనేది ఇప్పటి వరకు ప్రకటించలేదు. నిజంగా ఎందుకు మరి ఇంత నిర్లక్ష్యం? అంటే ఎన్నికల హడావుడి కోసము మీ యొక్క హామీలు నెరవేర్చడం కోసం అభ్యర్థుల జీవితాలతో ఆటలాడుకుంటారా అని మరి ఈ రోజున పెద్ద ఎత్తున మరి నిరుద్యోగులైతే ఆరోపిస్తున్నటువంటి సందర్భం అయితే కనిపిస్తా ఉంది. సో దీనిపైన ప్రభుత్వం ఎలాంటి మరి నిర్ణయం తీసుకుంటుందో ఒకసారి చూడాలి. ఎస్, ఇక నోటిఫికేషన్ కి సంబంధించి చూద్దాం. సో govt jobs కి సంబంధించిన నోటిఫికేషన్, ఈఎస్ఐ సంస్థల్లో మరి నర్సింగ్ ఆఫీసర్ పోస్టులకు సంబంధించి మరి నోటిఫికేషన్ విడుదల కావడం అయితే జరిగిందనమాట. సో కార్మిక ఉపాధి మంత్రిత్వ శాఖకు చెందిన ఎంప్లాయీస్ స్టేట్ ఇన్సూరెన్స్ కార్పొరేషన్ లో శాశ్వత ప్రాతిపాదికన మరి నర్సింగ్ ఆఫీసర్ పోస్టుల భర్తీకి యూనియన్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ దరఖాస్తులు కోరుతా ఉంది. మొత్తం 1930 పోస్టులు ఉన్నాయి. సో అర్హతలు ఇక్కడ క్లియర్ గా మెన్షన్ చేశారు. సో వయో పరిమితి మెన్షన్ చేశారు. మరి దరఖాస్తు రుసుము, లాస్ట్ డేట్ ఎప్పుడు ఉంది చూడండి. ఆన్లైన్ దరఖాస్తుకు చివరి తేదీ 27 మార్చ్ 2024. ఎవరైనా మరి అర్హత ఉన్నటువంటి వాళ్ళు మరి దీనికి అప్లై చేసుకోండి, లేదంటే మీ ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే వాళ్ళకి దీన్ని షేర్ చేయండి. అడ్మిషన్స్, ఇక TS education common entrance test చూసినట్లయితే ఎడ్సెట్ సంబంధించి మనకు 2024 ఎడ్సెట్ సంబంధించి మరి నోటిఫికేషన్ కూడా రావడం జరిగింది. తెలంగాణలో బీఈడి కోర్సుల ప్రవేశాలకు సంబంధించి TS education common entrance test EdCET 2024 notification Telangana state council of education విడుదల చేసిందనమాట. సో మనకు అర్హతలు ఏదైనా డిగ్రీ ఉండాలి. ఇక చూసుకోవచ్చు, రిజిస్ట్రేషన్ ఫీజు ఎస్సీ ఎస్టీ దివ్యాంగులకైతే 550, ఇతరులకైతే 750. ఆన్లైన్ దరఖాస్తుకు చివరి తేదీ వచ్చేసి మే 6వ తారీఖు అన్నట్లుగా పేర్కొన్నారు. మే 6వ తారీఖు లోపు మీరు దరఖాస్తు చేసుకోవాలి. ఆలస్య రుసుముతో కూడా దరఖాస్తుకు చివరి తేదీ 13 మే అని కూడా ఇచ్చారనమాట. సో ప్రవేశ పరీక్ష తేదీ వచ్చేసి మనకు మే 23న ఉండనున్నదనమాట. సో వెబ్సైట్ అడ్రస్ ఇక్కడ క్లియర్గా ఇచ్చారు. ఎడ్సెట్కి సంబంధించి ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే అప్లై చేసుకోండి. కాలేజీ వర్సిటీలో స్టాఫ్ కొరత ఉందంట. సో శాంక్షన్ 82, పనిచేస్తున్నది 20 మంది మాత్రమే. పాలిటెక్నిక్ ఇంటర్న్షిప్లతో మరియు వర్క్ మరి మెడికల్ రంగానికి వర్సిటీ చాలా కీలకం. గతంలో పట్టించుకొని ప్రభుత్వం ఫుల్ స్టాఫ్ను మరి నియమించాలని చెప్పేసి డాక్టర్లు డిమాండ్ చేస్తూ ఉన్నారు. కాలేజీ వర్సిటీలో మరి స్టాఫ్ కొరత అయితే ఉందంట. శాంక్షన్ 82 మంది అయినా కానీ పనిచేస్తున్నది మాత్రం 20 మంది అని ఇక్కడ ఒక ఆర్టికల్ రావడం జరిగింది ఈరోజు. ఆగస్టు నుంచి ట్రైబల్ యూనివర్సిటీలో మరి క్లాసులు చెప్పనున్నారంట. గిరిజన యువతలో మరి గేమ్ చేంజర్గా tribal university Sammakka Sarakka tribal varsity camp కార్యాలయంలో మరి ప్రారంభోత్సవంలో మంత్రి కిషన్ రెడ్డి చెప్పడం జరిగింది. సో సమ్మక్క సారక్క ట్రైబల్ యూనివర్సిటీ తొలి ఏడాది BA English, BA social science తర్వాత అలాంటి కోర్సులను మరి ఆగస్టు 1వ తేదీ నుంచి ప్రారంభించేందుకు సన్నాహాలు చేస్తున్నామని చెప్పేసి కేంద్ర పర్యాటక సాంస్కృతిక శాఖ మంత్రి కిషన్ రెడ్డి వెల్లడించారనమాట. సో దాంట్లో క్లాసులు ప్రారంభమవుతాయంట ఆ యూనివర్సిటీలో. రైట్. ఇక ఆహో ఏఏ టీచర్ అమ్మ, కేరళలోని ఓ స్కూల్లో మరి టీచర్ బొమ్మ అద్భుతాలు, కృత్రిమ మేధస్సు టీచర్ అమ్మ దేశంలోనే తొలిసారి. ఇది 100% బిట్ అవుతుంది, 100% ఎగ్జామ్లో బిట్ అవుతుంది, మీరు గుర్తుపెట్టుకోవాలా. రైట్. ఎక్కడ ఏఐ టీచర్ అమ్మ ఏడుంది? కేరళలో ఓ స్కూల్లో ఉన్నది. సో కృత్రిమ మేధస్సు టీచర్ అమ్మ దేశంలోనే తొలిసారనమాట. సో ఇప్పటికే కొన్ని కంపెనీలు మరి కృత్రిమ మేధస్సు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఏఐ ద్వారా యాంకర్లను, మోడళ్లను ప్రవేశపెట్టి ఔరా అనిపించాయి. అక్షరాస్యత శాతంలో ముందుండి విద్యారంగంలోని అద్భుతాలు సృష్టిస్తున్నటువంటి కేరళలో ఓ ఏఐ టీచర్ అమ్మ వచ్చేసింది. తరగతి గదికొచ్చి మరి పిల్లలతో కరిచాలనం చేస్తూ విద్యార్థులందరినీ పరిచయం చేసుకోవడమే కాదు, వినసొంపైనటువంటి స్వరంతో చక్కగా పాఠం కూడా చెప్పిందంట. సో మీరు గుర్తుపెట్టుకోండి, కేరళలో ఏఐ టీచర్ అమ్మ. రైట్. ఈఆర్సీలో ఉద్యోగాలకు నోటిఫికేషన్. 10 ఏళ్లలో తొలిసారిగా అధిక సంఖ్యలో మరి భర్తీకి నిర్ణయం చేసుకున్నారు. సో దరఖాస్తులకు ఏప్రిల్ 1 వరకు గడువు. తెలంగాణ రాష్ట్ర విద్యుత్ నియంత్రణ మండలిలో మరియు ఉద్యోగ నియామకాలకు శుక్రవారం నోటిఫికేషన్ విడుదలైంది. టారిఫ్ ఉత్తర్వులు ఇచ్చే క్రమంలో మరి పిటిషన్లను మరి సమగ్రంగా పరిశీలించడానికి వీలుగా భారీగా ఉద్యోగులను భర్తీ చేసుకోవాలని చెప్పేసి మండలి నిర్ణయించింది. ఇందులో భాగంగా గత 10 ఏళ్ల కాలంలో మునుపెన్నడూ లేని విధంగా కొలువుల భర్తీకి నోటిఫికేషన్ ఇచ్చిందనమాట. సో దీంట్లో joint director engineering, deputy director transmission, deputy director distribution, deputy director law, deputy director legal procedure, ఇక దాదాపు చాలా ఉన్నాయండి దీంట్లో. సో వివిధ కేటగిరీలకు సంబంధించి పోస్టులు అయితే మరి శాంక్షన్ కావడం జరిగిందనమాట. Accounts officer, cashier, librarian, receptionist ఒక్కో పోస్టు చొప్పున, అలాగే 2 steno cum computer operator, 4 clerk cum computer operator, 2 personal assistant, 5 office subordinate పోస్టులకు భర్తీ చేసేందుకు నోటిఫికేషన్ ఇచ్చారు. ఆయా ఉద్యోగాలకు మరి ఎప్పటి నుంచి అప్లై చేసుకోవాలి? ఏప్రిల్ 1వ తేదీలోగా దరఖాస్తులు సమర్పించాల్సి ఉంటుందన్నమాట. సో దరఖాస్తులను కమిషన్ కార్యదర్శి ఇంటి నెంబర్ ఇక్కడ అడ్రస్ ఇచ్చారనమాట. ఈ అడ్రస్ లో మరి సమర్పించాల్సి ఉంటుందన్నమాట. సో 18 ఏళ్ల నుండి 46 ఏళ్ల లోపు ఉన్నటువంటి వయసు కలిగిన అభ్యర్థులందరికీ ఆయా ఉద్యోగాలకు అర్హులుగా పేర్కొన్నారు. సో మరిన్ని వివరాలకు సమగ్ర నోటిఫికేషన్ అర్హతల ఎంపిక విధానం కోసం మీరు ఇక్కడ ఇచ్చినటువంటి వెబ్సైట్ లో మరి చూడవచ్చు అన్నట్లుగా ఇచ్చారనమాట. సో భారీ సంఖ్యలో ఈ డిపార్ట్మెంట్ లో ఉద్యోగాలు ఉండబోతున్నాయి. సో చూడండి, అప్లై చేసుకోండి ఒకసారి అయితే. పోలీసు శిక్షణలో స్థానికతలు, మరి కానిస్టేబుల్ ఎంపికలో బోనఫైడ్ భాగోతం అనుమానాస్పదంగా మరి 350 బోనఫైడ్ పత్రాలు, బోగస్ పత్రాలపై ఎస్బి విచారణ చేస్తా ఉన్నది. నిజంగా మరి అన్ని ఉన్నోడికి ఇయ్యరు జాబు. మరి ఎవడైతే ఆ దొంగ సర్టిఫికెట్లు పెట్టి బోనఫైడ్ సర్టిఫికెట్ పెట్టి మరి ఇది చేశారో అలాంటి వాళ్ళకు ఉద్యోగాలు వచ్చాయి. చూడండి ఎంత ఘోరము. 120+ మార్కులు వచ్చిన వాళ్ళకు కూడా అప్పుడు మనం చూసాం మా యొక్క కట్ ఆఫ్ ఎంత పోయింది, మాకన్నా తక్కువ వచ్చిన వాడికి జాబ్ వచ్చింది కానీ ఎక్కువ వచ్చిన వాడికి జాబ్ రాలేదు. కష్టపడి రేత్రింబవళ్ళు చదివామని చెప్పేసి చాలా మంది అభ్యర్థులు ఏడిచినటువంటి సందర్భం చూసాం మనం. అలాంటి వాళ్ళకు జాబులు ఇయ్యలే. సో ఎవరికి ఇచ్చారు? సో బోనాఫైడ్ మరి ఏదైతే ఫేక్ సర్టిఫికేట్ తీసుకొచ్చి మేము హైదరాబాద్లోనే చదివినాము, మరి ఫస్ట్ క్లాస్ నుంచి 7th class వరకు అట్లాంటి ఫేక్ డాక్యుమెంట్స్ పెట్టినటువంటి వాళ్ళకి చాలా మందికి జాబ్స్ వచ్చాయి. దాదాపుగా 350 మంది అనుమానంగా ఉన్నారంట. సో వారికి శిక్షణ నిలిపివేశారు. సో బోనఫైడే ప్రామాణికం కానున్నది ఏదైనా కానీ లోకల్ కోసం అలాంటి పనులు చేశారనమాట. సో ఏదేమైనా కానీ సో ఇప్పటికైనా కానీ అలాంటి వాళ్ళని తీసివేసి మరి లిస్టులో సెకండ్ లిస్టులో అట్లాంటిది ఏమైనా ఉంటే మరి వాళ్ళకన్నా ఛాన్స్ ఇవ్వాలి, లేకపోతే బ్యాక్లాగ్ పోస్టులతో మళ్ళీ నోటిఫికేషన్ అన్న ఇవ్వాలి. DSCకి అర్హత లేదంట బిఎడ్ ఎస్సీ ఎస్టీ అభ్యర్థుల ఆవేదన. సో ఇక్కడ చూడండి, అర్హత మార్కుల్లో మరి తేడా కొందరు బిఎడ్ అభ్యర్థులను మెగా DSCకి దూరం చేస్తుంది. సో బిఎడ్ కోర్సు చేయాలంటే డిగ్రీల్లో చూస్తున్నట్లయితే ఎస్సీ ఎస్టీ దివ్యాంగ అభ్యర్థులకు 40% మార్కులు అర్హతగా ప్రకటించినటువంటి ప్రభుత్వం ఆ అభ్యర్థులకు మరి DSCకి దరఖాస్తు చేసుకోవాలంటే డిగ్రీలో 45% మార్కులు సాధించి ఉండాలని చెప్పేసి మెలిక పెట్టడము మరి ఎంత మెలిక పెట్టడం అనేది సో కరెక్ట్ కాదు, ఎంతో మందిని మరి వేదనకు గురి చేస్తుంది. బిఎడ్ చేయాలంటేనేమో డిగ్రీలో 40% ఉండాలంటావు, మరి అదే DSCకి ఏమో మరి 45% అంటావు. సో దీనిపైన మరి చాలా మంది అయితే మరి దూరం అవుతున్నారు. ఆదిలాబాద్ పట్టణంకు భుక్తాపూర్కు చెందిన ప్రతిభ బిఏలో 43.5% మార్కులు రాగా పట్టణంలోని ఓ ప్రైవేటు కళాశాలలో 2019-20లో మరి బిఎడ్ పూర్తి చేశారు. ఇప్పుడు అర్హత మార్కులు చూసినట్లయితే 40%, 45%గా ఉన్నది. సో తన లాంటి వారెందరో DSCకి దూరం అవుతున్నారని చెప్పేసి పేర్కొనడం అయితే జరిగింది. సో వీళ్ళంతా ఇట్లాంటి ఇంకా కిట్కులు పెడితే ఇక మళ్ళీ కోర్టు మెట్లెక్కాల్సి వస్తుంది, అంత ఆగమాగం అవుతుంది. అది ముందే చూసుకోవాలి ఇట్లాంటి న్యాయపరమైనటువంటి రాకుండా. దేశంలోనే తొలిసారిగా మరి నది గర్భంలో నిర్మించినటువంటి అండర్ వాటర్ మెట్రో టన్నెల్ను 2024 మార్చి 6న మరి ప్రధాని మోదీ ప్రారంభించారనమాట. సో పశ్చిమ బంగాల్ రాష్ట్రం మరి కోల్కతాలోని ఉగ్లీ నది గర్భంలో దీన్ని నిర్మించారు. Kolkata east west metro corridor కింద సుమారు 120 కోట్ల వ్యయంతో దీన్ని నిర్మించారనమాట. సో దీన్ని మొత్తం పొడవు 16.6 కిలోమీటర్లు కాగా 10.8 భూగర్భంలోనే ఉందన్నమాట. సో దేశంలో తొలి మెట్రో సేవలు ప్రారంభమైంది కోల్కతాలోనే, భూగర్భంలోనే మరి ఉన్నటువంటిది, నది గర్భంలో ఉన్నటువంటిది. కరెంట్ అఫైర్ లో వెరీ వెరీ ఇంపార్టెంట్ అవుతుంది ఇది. సో తాజాగా నీటి అడుగున మరి మెట్రో రైలు సేవలు ప్రారంభించింది కోల్కతాలోనే. రైట్, ఇక నెక్స్ట్ మరో కరెంట్ అఫైర్ చూద్దాం. ఉత్తర అట్లాంటిక్ సైనిక కూటమి నాటో అని అంటాము. సో స్వీడన్ 2020 స్వీడన్ అనేటటువంటి దేశం 2024 మార్చి 7న లాంఛనంగా చేరిందనమాట. సో ఈ కూటమిలో ఇది 32వ దేశము, 32వ సభ్య దేశము. రెండో ప్రపంచ యుద్ధం తర్వాత నుంచి నేటి వరకు స్వీడన్ తటస్థ వైఖరిని అవలంబిస్తూ వచ్చింది. సో ఉక్రెయిన్ పై రష్యా యుద్ధానికి దిగినటువంటి తర్వాత ఐరోపాలో మరి రష్యా దూకుడు అధికం అవ్వడంతో స్వీడన్ నాటోలో చేరాలని చెప్పేసి నిర్ణయం అయితే తీసుకుంది. సో వెరీ వెరీ ఇంపార్టెంట్ మనకు కరెంట్ అఫైర్ లో భాగంగా. ఇక్కడ చూడండి, మనకేంటంటే నాటోలో స్వీడన్ అనేది సో 2024 మార్చి 7న మరి 32వ సభ్య దేశంగా ఆ కూటమిలో చేరడం అయితే జరిగిందనమాట. రైట్, నెక్స్ట్ చూద్దాం. నెక్స్ట్ చూసినట్లయితే రాజ్యసభకు సుధామూర్తి, ప్రముఖ విద్యావేత్త మరి ఇన్ఫోసిస్ సహ వ్యవస్థాపకుడు నారాయణమూర్తి సతీమణి సుధామూర్తి వార్తల్లో నిలిచారు. ఎందుకోసమని సుధామూర్తి రాజ్యసభకు మరి నామినేట్ అయ్యారనమాట. సో రాష్ట్రపతి ద్రౌపది ముర్ము ఆమెను ఎగువ సభకు నామినేట్ చేసినట్లు మరి ప్రధాని నరేంద్ర మోదీ ఎక్స్ ద్వారా మరి శుక్రవారం వెల్లడించారనమాట. సో ఆమెకి ఇటీవల కాలంలో మరి పద్మ అవార్డు కూడా రావడం జరిగింది. ఏ అవార్డు? పద్మ భూషణ్ అవార్డు 2023లో రావడం జరిగింది. 2006లో పద్మశ్రీ అవార్డు రావడం జరిగింది. తర్వాత ఈ మహిళా దినోత్సవం సందర్భంగా ఇలాంటి నిర్ణయం అయితే తీసుకున్నారు. సో 73 ఏండ్ల సుధామూర్తి ప్రస్తుతం మూర్తి ట్రస్ట్ కు చైర్పర్సన్ గా వ్యవహరిస్తున్నారు అనమాట. సో ఈమె గురించి కొన్ని బేసిక్ డీటెయిల్స్ తెలుసుకోవాలి, ఖచ్చితంగా ఓ బిట్టు పడేటటువంటి అవకాశం అయితే ఉందన్నమాట. రైట్, ఇది ఫ్రెండ్స్ ఈ రోజు ఉన్నటువంటి ముఖ్యమైనటువంటి విద్యా ఉద్యోగ సమాచారం. వీడియోని తప్పకుండా లైక్ చేసి సపోర్ట్ చేయండి. Thank you very much.